ఫ్రెండ్స్, ఇప్పుడైనా బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. ఈరోజు మన ఏపీ అండ్ తెలంగాణలో భారీగా పెరిగిన బంగారం వెండి ధరలు. అయితే మన ఏపీ అండ్ తెలంగాణలో బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాగే ప్రతిరోజు బంగారం వెండి ధరలు లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే ఈరోజు మన ఏపీ అండ్ తెలంగాణలో బంగారం వెండి ధరలను చూసినట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై నాలుగు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. అంటే పర్ గ్రామ్ వచ్చేసరికి మీకు ఆరు వేల నాలుగు వందల రూపాయలకి లభిస్తుంది. ఇక అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర యాభై ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అంటే పర్ గ్రామ్ వచ్చేసరికి మీకు ఐదు వేల ఎనిమిది వందల రూపాయలకి లభిస్తుంది. ఇక అదేవిధంగా వెండి ధరల విషయానికి వచ్చినట్లయితే ఈరోజు మన ఏపీ అండ్ తెలంగాణలో కిలో వెండి ధర డెబ్బై ఏడు వేల వద్ద సేల్ అవుతుంది. అంటే పర్ తులం వచ్చేసరికి ఏడు వేల పర్ తులం వచ్చేసరికి ఏడు వందల రూపాయలకి అయితే లభిస్తుంది. మీరు ఇలాగే ప్రతిరోజు బంగారం వెండి ధరలు లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.